కాంగ్రెస్ ప్రభుత్వంలోనే రైతులు పండుగ సంబరాలు జరుపుకుంటున్నారని కౌకుంట్ల మండలం అప్పంపల్లి సింగిల్ విండో అధ్యక్షుడు సురేందర్ రెడ్డి అన్నారు. శుక్రవారం అప్పంపల్లి సింగిల్ విండో కార్యాలయంలో రైతు సంబరాల్లో భాగంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తోందన్నారు. అందుకు రైతులకు ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు శాంతిరెడ్డి, దేవేందర్ రెడ్డిలతో పాటు పలువురు ఉన్నారు.
ఎక్కడెక్కడ ఏ అంజన్ ఆరాం ఉన్నాడు.
ఇక్కడ.
స్టార్ట్ చేయాలా? ఈ రైతు పండుగ ఉత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు పిఎసిఎస్ అప్పంపల్లి సొసైటీ ద్వారా మా సెంటర్లలో కానీ ఈరోజు రైతు భరోసా సన్న రకానికి ఐదు వందల బోనస్తో, అలాగే రెండు లక్షల రుణమాఫీ, రైతులని ఈ యంత్రాల్లో సబ్సిడీ, ఇలాంటి కార్యక్రమాలతో ఈరోజు ఈ ప్రజాపాలనలో ఈ ప్రభుత్వం రైతులని ఎంతో పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయే కార్యక్రమంగా ఈరోజు ఈ రైతు పండుగ కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి గ్రామాల్లో ప్రతి రైతు కూడా ఈరోజు ఎంతో ఆనందంగా ఉన్నాడు. ఎందుకంటే పండించిన పంటకు గిట్టుబాటు ధర గత ప్రభుత్వాల్లో వేయడమే కష్టంగా ఉంటే ఈరోజు గిట్టుబాటు గిట్టుబాటు ధరతో పాటు ఐదు వందల బోనస్తో ఈరోజు గవర్నమెంట్ ఇవ్వడంతో బయట మార్కెట్లో స్టార్టింగ్లో పంతొమ్మిది వందలు రెండు వేలు ఉన్న ప్యాడీ ధర ఈరోజు గవర్నమెంట్ బోనస్ ప్రకటించడంతో ఈరోజు రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల తొమ్మిది వందలకు బయటి మార్కెట్లు కూడా పరిగెత్తడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వం కాబట్టి ఈరోజు రైతుల పక్షాన ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉంది. అలాగే ఈ రెండు లక్షల రుణమాఫీ ఇప్పటికీ ఎయిటీ నైంటీ పర్సెంట్ వేయడం జరిగింది. ఇంకొక టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నది. కాబట్టి ఇంకా మునుముందు కూడా పెండింగ్ ఏమైతే ఉన్నావో ఇవన్నీ కూడా కంపల్సరీ కంప్లీట్ చేయడం జరుగుతుంది. మా దేవరకద్ర నియోజకవర్గం నుండి ప్రతి విషయంలో వడ్ల కొనుగోలు దాంట్లో మాత్రం ఎమ్మెల్యే గారు ప్రతిరోజు కలెక్టర్ గారితో కానీ, డిఎస్ఓ గారితో కానీ, డిఎం గారితో కానీ ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుతూ ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా బోనస్ ఐదు వందలతో పాటు నాలుగు రోజులు, రెండు రోజులు, మూడు రోజుల్లోనే డబ్బులు పడే కార్యక్రమానికి ఎంతో రాత్రి పగలు మాట్లాడుతూ ప్రతి రైతుకు కూడా రెండు మూడు రోజులు డబ్బులు పడేటట్టు చేస్తున్నాడు. అందుకొరకు మా సింగిల్ విండో పరిధిలో మండల్ తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే రేవంత్ రెడ్డి గారికి, ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులందరికీ కూడా రైతుల పక్షాన మా సింగిల్ విండో పిఎస్ఏ సపంపల్లి ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.